బీసీ కులానికి అంటే బీసీ వాదానికి ప్రాణం పోసిన, బీసీ వాదానికి ఊపిరి పోసిన పద్మశాలి అనే కులం బీసీ నినాదంలో కనుమరుగవుతుంది, కనపడకుండా పోతుంది ఈ కుల దొంగల వల్ల. ఏ కులానికి ఏ సేవ చేయడు వాడు, కుల ఆస్తులు తింటుంటాడు, కుల సంఘ భవనాల మీద వచ్చే కిరాయిలు తింటాడు, కుల సంఘం పేరు చెప్పుకొని చందాలు వసూలు చేస్తుంటాడు. అటువంటి దొంగలే ఈ రోజు రాజకీయ నాయకులు అని చెప్పుకుంటారు కొంతమంది. ఎమ్మెల్యేలుగా పోటీ చేస్తామంటారు, ఇప్పుడు అవకాశం వచ్చింది ఎమ్మెల్సీగా కూడా పోటీ చేస్తామంటారు. ఈ కుల దొంగల కోసం ఈ కుల దొంగల కోసం పద్మశాలి అనే ఒక పదాన్ని వాడుకుంటారు తప్ప ఈ దొంగలు ఎవరికి ఉపయోగపడలే, ఏ కుల బిడ్డను కూడా ఆదుకోలే. వీళ్ళు ఎమ్మెల్యేలుగా ఉన్న కాలంలో, ఎమ్మెల్సీలుగా ఉన్న కాలంలో, ప్రజాప్రతినిధులు ఉన్న కాలంలో ఏ కుల బిడ్డని ఆదుకున్నారా ఈ దొంగలు? అది మీరు ఒక్కసారి గుర్తుంచుకోవాలి. నేను బీఆర్ఎస్ పార్టీ వారికి, కాంగ్రెస్ పార్టీ వారికి, బీజేపీ పార్టీ వారికి విజ్ఞప్తి చేస్తున్నా, అయ్యా తెలంగాణలో ఐదు ఎమ్మెల్సీ సీట్లు ఖాళీ అవుతున్నాయి. ఆ ఎమ్మెల్సీ సీట్లు అందులో ఒక సీటుని మా కుల బిడ్డలకు ఇవ్వాలని కోరుతున్నా. ఆ టికెట్ కూడా మా కులానికి సేవ చేసిన వ్యక్తులకు, మహోన్నత చరిత్ర కలిగిన వారికి ఇవ్వాలి. కానీ ఈ కులాన్ని దోచుకొని ఈ కుల దొంగ ఆస్తుల మీద బతుకొని బతికే దొంగలకు టికెట్ ఇవ్వద్దని వాళ్ళని పాదాభివందనం చేసి సవినయంగా వేడుకుంటున్నా.